Welcome to Vision5TV. Samantha ప్రస్తుతం నెట్టింట్లో తన ఫిట్నెస్ను చూపించి అందరినీ ఆకట్టుకుంటుంది. ఒకప్పుడు వయోసైటిస్ కారణంగా ఎంత బాధపడుతుందో చెప్పుకునే చెప్పుకొచ్చింది. ఇప్పుడు తన ఎనర్జీ, ఫిట్నెస్ను చూపించి ఆశ్చర్యపరుస్తుంది. బెడ్ మీద నుంచి లేచి నడవలేని స్థితి నుంచి ఎప్పుడు సమంత ఆటలు ఆడుతూ అందరినీ అవాక్కయ్యేలా చేసింది. సమంత వీడియో అయితే ఇప్పుడు నెట్టింట్లో విపరీతమైన ట్రెండ్ అవుతుంది. సమంత ఫిట్నెస్, జీరో సైజ్ అందాలు, ఎనర్జీ గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. సమంత గురించి గత కొన్ని రోజులుగా వస్తున్న రూమర్లు అందరికీ తెలిసినవే. నాగ చైతన్య, శోభిత ఎంగేజ్మెంట్ తర్వాత సమంత రెండో పెళ్లి మీద కూడా చర్చలు జరిగాయి. సమంత కూడా రెండో పెళ్లికి సిద్ధమైంది. ఫ్యామిలీ మ్యాన్ దర్శకుడితో డేటింగ్లో ఉందని, త్వరలోనే ఎంగేజ్మెంట్ అవుతుందని ఇలా రూమర్లు వచ్చిన సంగతి తెలిసిందే. ఫ్యామిలీ మ్యాన్ 2 తర్వాత సమంత మళ్ళీ రాజ్ అండ్ డీకేలతో సీటాడెల్ చేసిన సంగతి తెలిసిందే. సీటాడెల్ షూటింగ్ అంతా అయిపోయినా స్ట్రీమింగ్ డేట్ మాత్రం తెలియడం లేదు. అమెజాన్లో ఈ వెబ్ సిరీస్ ఎప్పుడు వస్తుందా అని సమంత ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. బంగారం అనే మరో ప్రాజెక్ట్ కూడా సమంత చేతిలో ఉందనే సంగతి తెలిసిందే. సమంత సెట్స్ మీదకు ఎప్పుడు వస్తుందో, తన ప్రాజెక్టును ఎప్పుడు పూర్తి చేస్తుందో అన్నది మాత్రం క్లారిటీ లేదు. ప్రకృతి ఒడిలో శ్రద్ధాదాస్ వీడియో వైరల్. సమంత మాత్రం ఇప్పుడు పూర్తిగా ఫిట్గా ఉందని తాజాగా బయటకు వచ్చిన వీడియోతో చూస్తే బాగా అర్థమవుతుంది. సమంత యాక్షన్ సీక్వెన్స్ కూడా రెడీగానే ఉన్నట్టుగా చెప్పకనే చెబుతుంది. సమంతకు ఇప్పుడు అర్జెంటుగా ఓ బ్లాక్ బస్టర్ హిట్ పడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఫ్యామిలీ మ్యాన్ 2 తర్వాత మళ్ళీ ఆ రేంజ్ సక్సెస్ అయితే రాలేదు. యశోద ఓకే అనిపించింది, శకుంతలం డిజాస్టర్ అయింది, ఖుషి ఓ మోస్తరుగా మెప్పించిన సంగతి తెలిసిందే.